దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ బాగున్నారా? మనం దేవునికి చేసేది మనుషులకు తెలియచేయనక్కర్లేదు. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఒకటి నాలుగు వచనాలు. కొంతమంది ఇతరులకి తెలియచేస్తే వారు కూడా ఇచ్చేందుకు ప్రేరేపించబడతారు అని అనుకుంటారు. అది మంచిదే, కానీ అనేక సార్లు వారు దేవునికి ఇచ్చేందుకు ప్రేరేపించబడటం కంటే ఇతరులతో పోటీపడి ఇవ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. దేవునిని మోసం చేయలేం. ఆయన మన హృదయాలను, మన క్రియలను పరిశీలిస్తూ ఉన్నాడు. ప్రశంస మన అహాన్ని పోషించే ఆహారంగా మారకూడదు. మీరిచ్చిన దాన్ని మనుషులు పొగిడి ఆహా ఓహో అంటే దేవుని నుండి మీకేమీ దొరకదు. ముఖ్యంగా మీ సంఘము ద్వారా ప్రభు సేవ కొరకు ఇవ్వాలి. మీరు ఇచ్చేది పూర్తిగా దేవుని రాజ్య విస్తరణ కొరకు ఇవ్వాలి. ఇచ్చుటలో జ్ఞానంతో నడుచుకోవాలి. ఇచ్చే విషయంలో ప్రార్థనాపూర్వకంగా ఆత్మచేత నడిపించబడాలి. తగిన రీతిలో ఇచ్చే వారిని దేవుడు ఎంతో గొప్పగా దీవిస్తాడు. నీవు విత్తిన దాన్ని ఎన్నో రెట్లు శ్రేష్టమైన వాటిని నీవు పొందుతావు.